ఈ రోజు ఏదైతే జరిగిందో రజక ఆకాంక్ష సభ మన ఆకాంక్షకు తగ్గట్టుగానే విజయవంతంగా పూర్తి చేశాము. ఈ విజయానికి కారణము ప్రతి ఒక్క రజక కార్యకర్త. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఉమ్మడి జిల్లాలు 13 జిల్లాల నుండి కూడా రజక సోదరులందరూ మూకుమ్మడిగా ఏకాభిప్రాయంతో వారి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ సొంత వెహికల్స్ లోంటి రాజమండ్రి చలో రాజమండ్రి అనుకుంటూ ఒక ఉత్సాహంగా ఇక్కడికి వచ్చారు. వారు ఏదైతే అనుకున్నారో వాళ్ళు అనుకున్నది ఇక్కడ సాధించుకొని వెళ్ళారు అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆత్మ సంతృప్తితో మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో అది మాకు దక్కింది. ఇది మొదటి ప్రాధాన్యత ఇచ్చిన పార్లమెంటు. అలాగే ఆల్మోస్ట్ ఆల్ 23 పార్లమెంట్లలో ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలని ఒక సంకల్పం ఉంది. దేవుడి దయ ఉంటే ఇలాంటి ఆశీర్వాదం దేవుడు మా పైన ఒక్కసారి చూపిస్తే అన్ని చోట్ల సక్సెస్ చేసి రజకుల ఐక్యతను చాటుతాం, రజకులకు ఏం కావాలో సాధించుకుంటాం. రాజమండ్రి పాలక రజక సేవా సమితి పాలక మండలి వర్గంతో పాటు ఆరోగ్య కార్పొరేషన్ డైరెక్టర్స్, ప్రతి జిల్లా నుండి వచ్చిన రజక సోదరులు, అలాగే భీమవరం సోదరులు కూడా. ఎందుకు అంటే భీమవరం నుండి చంద్రశేఖర్ డైరెక్టర్ గారు ఉన్నారు. అందరికీ ఒక మూకుమడి నిర్ణయం మేరకు ఏకాభిప్రాయంకు ఒకటి, మనము భిన్నాభిప్రాయంతో ఎక్కడన్నా ఉండని మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఏకాభిప్రాయం తీసుకోవడమే లీడర్ యొక్క లక్షణం. అలాంటి ఏకాభిప్రాయంతో దాదాపుగా వీళ్ళు ఒక 100 వరకు జనాభా ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చారు. వీళ్ళందరూ ఈ విజయానికి కారణమైన భీమవరం నుండి ఇక్కడ కర్నూలు వరకు ఉన్న రజక సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సావిత్రి.
చలో రాజమండ్రి రజక ఆకాంక్ష సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్క రజక సోదరులకు, సోదరమణులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకంగా రాజకీయ నాయకులు మన సంఘం ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమావేశాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన రజక సోదరి సోదరీమణులకు, రజక నాయకులకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు చింతాడ శ్రీనివాసరావు, అఖిల భారత ధోబీ మహాసంఘ జాతీయ ఉపాధ్యక్షులు.